హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాన పడడం జరిగింది కదండి. ఈ కొంచెం వానకే వాటర్ ఫ్లోటింగ్ చూడండి ఎలా పోతుందో. ఇక పెద్ద వర్షం పడితే కనుక ఇంకా చెప్పనక్కర్లేదు వాటర్ ఏ విధంగా వెళ్తాయి అనేది. ఇంకొక వింత చూపిస్తాను చూడండి. అక్కడ చూడండి వాటరు చాలా బాగున్నాయి. అక్కడ నుంచి వాటర్ వస్తున్నాయి కొన్ని, కానీ కొన్ని తక్కువ వస్తున్నాయి. ఇక్కడ నుంచి వాటర్ వెళ్ళేసి చూడండి ఎలా ఉందో. ఇక్కడ మొత్తం రెడ్ కలర్లో వస్తున్నాయి, అక్కడ కొంచెం వైట్గా ఉంది. ఇది చూడడానికి బాగుంది కదా అని చెప్పేసి షూట్ చేస్తున్నాను వీడియో. చూడండి, ఆ వాటర్ ఈ వాటర్ కలవట్లేదు. ఈ మనకి ఫ్లోటింగ్ అటు సైడ్ ఉంది కాబట్టి వాటర్లో డిఫరెన్స్ అనేది తెలుస్తుంది మనకి. బాగుంది కదండి చూడడానికి. వాటర్ అయితే చాలా అంటే చాలా వచ్చేస్తున్నాయి. వామ్మో, పెద్ద వాన వస్తే కనుక ఈ మెట్లు మనం ఎక్కడానికి వీలు లేనట్టుగా నిండిపోతుందేమో.
ఎంత?